Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, చిన్నప్పుడు మన అమ్మా నాన్నలు మనం బయటకు తిరగకుండా, ఎండల్లో ఆడకుండా ఉండాలని కూర్చోబెట్టి తెలుగు నెలల పేర్లు, ఇంగ్లీష్ నెలల పేర్లు, తెలుగు సంవత్సరాల పేర్లు అన్నీ చదివించి రాయించి మనకి అలవాటు చేస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా మనం కూడా మన పిల్లలకి ఇవన్నీ నేర్పించవచ్చు అన్నటువంటి ఒక చిన్న ఆలోచనతో మీతో షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో తెలుగు సంవత్సరాలు ఎన్ని, వాటికి ఆ సంవత్సరానికి ఆ పేర్లు ఎలా వచ్చాయి, వాటి యొక్క అర్థం ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో రూపంలో మీ ముందుకు వచ్చేసాను. తెలుగు సంవత్సరాలు మొత్తం 60 ప్రభవ నుంచి ప్రారంభమై అక్షయతో ముగుస్తాయి. 60 సంవత్సరాలు అంటే ప్రభవ నుంచి అక్షయనామ సంవత్సరం పూర్తయిన తర్వాత తిరిగి మరలా ప్రభవనామ సంవత్సరం వస్తుంది. ఈ విధంగా సంవత్సరం యొక్క నామాలు 60 ఏళ్ల తర్వాత మళ్ళీ పునరావృతం అవుతూ ఉంటాయి. ఇలా 60 సంవత్సరాలకి ఒక్కొక్క పేరు రావడం వెనుక ఒక కథ ఉంది. అలాగే ప్రతి సంవత్సరం యొక్క పేరుకి అర్థం కూడా ఉంది. మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రమాసం, మొదటి తిథి పాడ్యమి. తెలుగువారికి జనవరి 1 నుంచి కాకుండా ఉగాది నుంచి నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ పండుగను చాంద్రమానాన్ని అనుసరించి తెలుగు వాళ్ళు నూతనంగా జరుపుకుంటారు. తెలుగువారే కాక మహారాష్ట్రలో, బెంగాల్, కేరళ, అస్సాం, పంజాబ్ రాష్ట్రాలతో పాటు అనేక ప్రాంతాల్లో ఈ పండుగని జరుపుకుంటారు. బెంగాలీలు పొయిలా బైసాఖ్ అని, సిక్కులు వైశాఖి అని, మలయాళీలు విష్ణు అని, మహారాష్ట్రలో గుడి పడ్వాగా అనే పేరుతో ఈ ఉగాది పండుగని జరుపుకుంటారు. బృహస్పతి శని 30 సంవత్సరాలకు మానవుని జన్మకాలంలో ఉన్న రాశికి చేరడానికి 60 సంవత్సరాలు పడుతుంది. వాళ్ళిద్దరూ తాము బయలుదేరిన రాశికి చేరుకోవటంతో మానవుని జీవితం మరలా ప్రారంభం అవుతుంది. తిరిగి జీవితం ప్రారంభం అయినట్లు సంకేతం. అందుకే దంపతులలో భర్తకు 6 పదుల వయసు నిండినప్పుడు జరుపుకునే వేడుకని లేదా ఉత్సవాలని షష్టి పూర్తి అని అంటారు. కానీ దాన్ని 60 సంవత్సరాలు పూర్తి అయిన స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకొనవచ్చు. ఎందుకంటే షష్టి పూర్తి అంటే 60 సంవత్సరాలు పూర్తి కావటం అని అర్థం. అంటే వారు జన్మించిన సంవత్సరం ఏదైతే ఉందో అది తిరిగి మరలా వస్తుంది. తెలుగు సంవత్సరాలకి ఆ పేర్లు ఎలా వచ్చాయంటే, పురాణాల ప్రకారం ఆ తెలుగు సంవత్సరాల పేర్లు అన్నీ కూడా నారదుడి పిల్లల పేర్లుగా చెప్తారు. ఒకనాడు నారదుడి గర్వాన్ని తగ్గించేందుకు శ్రీ మహావిష్ణువు ఒక మాయని చేస్తాడు. అతడిని మహిళగా తయారు చేస్తారు. స్త్రీ రూపంలో ఉన్న నారదుడు ఒక రాజును పెళ్లి చేసుకుని 60 మంది పిల్లల్ని కంటారు. అయితే 60 మంది ఒక యుద్ధంలో చనిపోతారు. తర్వాత విష్ణువు నారదుడు మాయను తొలగించి నీ పుత్రులు తెలుగు సంవత్సరాలుగా వర్ధిల్లుతారని వరమిచ్చారని పురాణాల ప్రకారం చెప్తారు. అలా నారదుడి 60 మంది పిల్లల పేర్లు తెలుగు సంవత్సరాలుగా మనం పిలుస్తున్నాము. ఇప్పుడు ఆ తెలుగు సంవత్సరాల పేర్ల యొక్క అర్థం ఏంటనేది ఒకదాని తర్వాత ఒకటి మనం చూద్దాము. ముందుగా తెలుగు సంవత్సరాల పేర్లో మొదటిది ప్రభవ అంటే యజ్ఞాలు అధికంగా జరుగుతాయి అని అర్థం. విభవ అంటే సుఖంగా జీవిస్తారు అని. శుక్ల సమృద్ధిగా పంటలు పండాలని కోరుకుంటారు. ప్రమోదూత అందరికీ ఆనందాన్ని కలిగించేది. ప్రజోత్పత్తి అన్నింటిలోనూ అభివృద్ధి ఉంటుంది. తర్వాత అంగీరస. అంగీరస అంటే భోగాలు కలుగుతాయి. శ్రీముఖ వనరులు సమృద్ధిగా ఉంటాయి. భావ ఉన్నత భావాలు కలిగి ఉంటారు. యువ వర్షాలు కురిపించే పంటలు సమృద్ధిగా చేతికి అందుతాయి. ధాత అనారోగ్య బాధలు తగ్గుతాయి. ఈశ్వర క్షేమం ఆరోగ్యాన్ని సూచిస్తుంది. బహుధాన్య దేశం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని సూచిస్తుంది. ప్రమాది వర్షాలు మధ్యస్థంగా ఉంటాయి. విక్రమ పంటలు బాగా పండి రైతన్నలు సంతోషిస్తారు, విజయాలు సాధిస్తారు. వృష వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి. చిత్రభాను అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వభాను క్షేమము ఆరోగ్యము. తారణ మేఘాలు సరైన సమయంలో వర్షించి సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి. పార్థివ ఐశ్వర్యం సంపద పెరుగుతాయి. వ్యయ అతివృష్టి అనవసర ఖర్చులు. సర్వజిత్తు సంతోషకరంగా చాలా వర్షాలు కురుస్తాయి. సర్వధారి సుభిక్షంగా ఉంటారు. విరోధి అంటే వర్షాలు లేకుండా ఇబ్బందులు పడే సమయం. వికృతి ఈ సమయం భయంకరంగా ఉంటుంది. కర పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. నందన ప్రజలకు ఆనందం కలుగుతుంది. విజయ శత్రువులను జయిస్తారు. జయ లాభాలు విజయం సాధిస్తాయి. మన్మథ జ్వరాది బాధలు తొలగిపోతాయి. దుర్ముఖి ఇబ్బందులు ఉన్నా క్షేమంగానే ఉంటారు. హేవళంబి ప్రజలు సంతోషంగా ఉంటారు. విళంబి సుభిక్షంగా ఉంటారు. వికారి ఇది అనారోగ్యాన్ని కలిగిస్తుంది. శత్రువులకు చాలా కోపం తీసుకొస్తుంది. శార్వరి పంటల దిగుబడి తక్కువగా ఉంటుంది. ప్లవ నీరు సమృద్ధిగా ఉంటుంది. శుభకృత శుభాలు కలిగిస్తుంది. శోభకృత్ లాభాలు ఇస్తుంది. క్రోధి కోపం కలిగిస్తుంది. ఇప్పుడు మనం ప్రస్తుతం జరిగేది క్రోధీనామ సంవత్సరం. విశ్వావసు ధనం సమృద్ధిగా ఉంటుంది. పరాభవ ప్రజల పరాభవాలకు గురవుతారు. ప్లవంగా నీరు సమృద్ధిగా ఉంటుంది. కీలక పంటలు బాగా పండుతాయి. సౌమ్య శుభ ఫలితాలు అధికంగా ఉంటాయి. సాధారణ సాధారణ పరిస్థితులు ఉంటాయి. విరోధికృత్ ప్రజల్లో విరోధం ఏర్పడుతుంది. పరిధావి ప్రజల్లో భయం ఎక్కువగా ఉంటుంది. ప్రమాదీచ ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. ఆనంద ఆనందంగా ఉంటారు. రాక్షస కఠిన హృదయం కలిగి ఉంటారు. నల పంటలు బాగా పండుతాయి.
పింగళ సామాన్య ఫలితాలు కలుగుతాయి. కాళయుక్తి కాలానికి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. సిద్ధార్థి కార్యసిద్ధి. రౌద్రి ప్రజలకు చిన్నపాటి బాధలు ఉంటాయి. దుర్మతి వర్షాలు సామాన్యంగా ఉంటాయి. దుందుబి క్షేమం ధాన్యం. రుధిరోద్గారి ప్రమాదాలు ఎక్కువ. రక్తాక్షి అశుభాలు కలుగుతాయి. క్రోధన విజయాలు సిద్ధిస్తాయి. అక్షయ తరగని సంపద. ఇలా ఈ 60 సంవత్సరాలకి ఒక్కొక్క అర్థం ఉంది. అర్థాలు ఏవైనా మనం జీవించే జీవన విధానాన్ని బట్టి మన జీవితం, మనవారి జీవితం ఆధారపడి ఉంటుంది. ఒకరికొకరం సహాయం చేసుకుంటూ ఈ జీవితాన్ని మనం కొనసాగించాలి. ఇవి మన తెలుగు సంవత్సరాల పేర్లు. మీరందరూ కూడా పిల్లలకి నేర్పిస్తారని, తెలుగు సంవత్సరాల పేర్లని మనం ఎక్కడ వాడుతామో కూడా వారికి తెలియచేస్తారని ఆశిస్తూ వీడియోని ముగిస్తున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.